ఫ్రెండ్స్, చాలామంది అన్నారు కదా ఉత్తి మినప్పిండితో వేసుకుంటేనే ఆవిరి కుడుము అనేసి, నేను రవ్వ వేసానని చాలామంది అన్నారు. అందుకని ఉత్తి మినప్పిండితోటి ఇప్పుడు వేసాను అన్నమాట. ఇది ఎలా వచ్చింది ఏంటి అన్నది చూద్దాం ఇప్పుడు. దోశలా తీసి ఓకే. అసలు ఉత్తి మినప్పిండితో వేస్తారన్న విషయం నాకు తెలీదు ఇంత కూడా.
హ్మ్.
నేను రవ్వతో కలుపుకొని అలాగే వేస్తారేమో అనుకున్నాను, అదే ఆవిరి కుడుము అనుకుని. అబ్బా చూద్దాం, నేను ఇది ఫస్ట్ టైం ఇలాగ తినడం.
బానే వచ్చింది కదా! ఇడ్లీ లెక్కే ఉంది.
అదేగా. ఇదిగో ఇంక ఇదైతే కొత్తిమీర అల్లం పచ్చడి.
ఎలా ఉంది?
బాగుంది, స్మూత్ స్మూత్గా చక్కగా వెళ్ళిపోతుంది.
తింటుంటే? ఇడ్లీ లెక్క అనిపిస్తుందా? అయితే రవ్వ వేయకుండా కూడా చేసుకోవచ్చు ఇలాగా.
ఇదే అన్నమాట ఆవిరి కుడుము అంటే. ఆవిరికి ఉడికించి ఇది బలం, ఉత్తిపిండి కాబట్టి రవ్వ కలపకుండా.
హ్మ్.
నాకు అసలు ఇన్నాళ్ళు తెలీదు ఉత్తి మినపిండితో వేస్తారు ఆవిరి పట్టిస్తారు అన్న విషయం నాకు ఇప్పుడే తెలిసింది. చూసావా?
అయితే రవ్వ కలుపుకుంటే ఇదే కొంచెం హెల్తీ దానికని చెప్పాలంటేనే.
ఇదే హెల్తీ. అది దూరిపోతుంది తప్పని నవ్వుదామని సర్రని జారిపోతుంది. బాగుంది, చాలా బాగుంది. అందుకే అప్పుడులో రవ్వ వేసుకోకుండా ఇలా ఉత్తిది వేసుకొని తింటే చాలా మంచిదని తెలుసు అన్నమాట. అందుకే ఆవిరి కుడుము ఎలా వేస్తారు, ఇడ్లీ పిండే అని నేను అనుకున్నాను ఇన్ని రోజులను.
హ్మ్.
మీరు అందరూ కూడా చాలా బాగా చెప్పారండి మంచిగా. నాకు తెలియదు ఇన్ని రోజులు. మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి చెప్పినందుకు. ఇలా ఉత్తి పిండితో వేస్తారన్నది ఫస్ట్ టైం నేను ఇలా వేసుకొని ఇప్పుడు తింటున్నాను. నెయ్యి వేసుకొని చాలా మంచిది ఆరోగ్యానికి అవుతుంది ఇది ఇలాగా.
హ్మ్.
సూపర్ అండి, thank you so much.